ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం వచ్చి మరికొద్ది రోజుల్లోనే ఏడాది పూర్తి కానుంది. ఈ ఏడాది కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ప్రజల అంచనాలు అందుకుందా? ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుందా అన్న ప్రశ్నలు ఉదయించడం సహజం. మరి ఈ ఏడాది కాలంలో చంద్రబాబు నాయుడు సాధించిన విజయాలు ఏమైనా ఉన్నాయా అంటే, ప్రతి నెల క్రమం తప్పకుండా ఇచ్చే నాలుగు వేల రూపాయల సామాజిక పెన్షన్ తప్ప మెన్షన్ చేయదగ్గ గొప్ప విజయం ఏదీ లేదనే చెప్పచ్చు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో చాలా వరకు ఇంకా అమలుకు నోచుకోలేదు. ఇప్పుడు ఈ జూన్ నెల నుంచే తల్లికి వందనంతో పాటు రైతు భరోసా ప్రారంభిస్తామని చంద్రబాబు నాయుడు గత కొన్ని రోజులుగా చెప్తూ వస్తున్నారు. కాకపోతే జగన్ ప్రభుత్వంతో పోలిస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందుతున్నాయి. జగన్ హయాంలో ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు పడతాయో తెలియని పరిస్థితి ఉండేది. దీంతో ఉద్యోగులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. మరో కీలక విషయం ఏమిటంటే, గతంలో ఎప్పుడు ఇష్యూ కాని మద్యం అంశం గత ఎన్నికల్లో ఒక ప్రధాన అంశంగా మారింది. అంతేకాదు, తాము అధికారంలోకి వస్తే ప్రజలకు నాణ్యమైన మద్యం అందిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లోనే చూడొచ్చు. జగన్ హయాంతో పోలిస్తే మద్యం అలవాటు ఉన్న వాళ్లకు ఇప్పుడు వాళ్ళు కోరుకున్న బ్రాండ్లు దొరుకుతున్నాయి. జగన్ హయాంలో పరిస్థితి ప్రభుత్వం ఏ బ్రాండ్స్ అమ్మితే అవే తాగాలన్న చందంగా ఉండేది. అంతే తప్ప డబ్బు పెట్టుకున్న వాళ్లకు చాయిస్ లేకుండా చేసే గత ఎన్నికల్లో వైసీపీ దారుణ పరాజయం చవిచూస్తుందనే అభిప్రాయం ఆ పార్టీ నాయకుల్లో కూడా ఉంది. మందుబాబులకు కోరుకున్న బ్రాండ్స్ దొరుకుతున్నా కూడా ఇది చంద్రబాబు సర్కారు విజయంగా చెప్పలేకపోయినా గత పరిస్థితిలో మార్పు వచ్చిందని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టర్ములో చంద్రబాబుకు కాలం బాగానే కలిసి వచ్చింది. కేంద్రంలోని మోడీ సర్కార్కు మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పూర్తి స్థాయి మెజార్టీ లభించకపోవడంతో తెలుగుదేశంతో పాటు జేడీయూలపై ఆధారపడి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అయినా సరే చంద్రబాబు రాష్ట్ర విభజన సమయంలో హామీ ఇచ్చిన ప్రత్యేక హోదా విషయంలో కేంద్రాన్ని గట్టిగా నిలదీయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదొకటే కాదు, విభజన హామీల విషయంలో కూడా ఆయన గట్టిగా మాట్లాడటం లేదు. ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ కేంద్రంలోని మోడీ సర్కార్కు సరెండర్ అయిందనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల్లో ఉంది. టీడీపీ నాయకులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పోనీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఏమైనా ఉదారంగా కేంద్రం నుంచి గ్రాంట్ తీసుకొచ్చారా అంటే అది కూడా లేదు. చంద్రబాబు తీరు ఎలా ఉందంటే, తాము కోరుకున్నట్లు ప్రభుత్వం అప్పులు ఇప్పిస్తే చాలు, అదే పదివేలు అన్నట్లు వ్యవహరిస్తూ పోతోంది. కాకపోతే గతానికి భిన్నంగా మోడీ సర్కార్ ఈసారి అమరావతి పూర్తయ్యేందుకు వీలుగా ప్రపంచ బ్యాంకుతో పాటు ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణాలు ఇప్పించడానికి మాత్రం తన వంతు సహకారం అందించిందనే చెప్పాలి. చంద్రబాబు తీరు ఇదే పదివేలు అన్నట్లు ఉంది. మరోవైపు అమరావతి తొలి దశ పూర్తి కాకముందే ఇప్పుడు మరోసారి విస్తరణ పేరుతో ఏకంగా రైతుల దగ్గర నుంచి దగ్గర దగ్గర నలభై వేల ఎకరాల భూమి సమీకరించాలని ప్రతిపాదించడంపై పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఈ భూమి సమీకరించి అమరావతిలో గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు స్పోర్ట్స్ సిటీని అభివృద్ధి చేస్తామని చంద్రబాబు చెప్తూ వస్తున్నారు. మరో కీలక విషయం ఏమిటంటే జగన్ హయాంతో పోలిస్తే బాబు ఏడాది కాలంలో రోడ్ల పరిస్థితి చాలా వరకు మెరుగుపడిందని చెప్పొచ్చు. గతంలో ఉన్న దారుణ పరిస్థితులు అయితే లేవు. పోలవరం ప్రాజెక్టు తిరిగి పట్టాలెక్కిందని చెప్పొచ్చు. కారణాలు ఏమైనా కూడా ఎప్పుడో పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్టు అలా సాగుతూ ముందుకు పోతుంది. దీనికి అటు చంద్రబాబుతో పాటు ఇటు జగన్ కూడా కారణమనే విమర్శలు ఉన్నాయి. అమరావతిలో ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీలు సంయుక్తంగా ఏర్పాటు చేయనున్న క్వాంటమ్ వ్యాలీ చంద్రబాబు సర్కార్ విజయంగా చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా పెద్ద ఎత్తున హంగామా కనిపిస్తున్నా కూడా ఇవి గ్రౌండ్ అయ్యి ఫలితాలు ఇవ్వాలంటే చాలా కాలమే పడుతుంది. అయితే ఇందులో గ్రౌండ్ అయ్యేవి ఎన్నో తేలాలంటే కూడా ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. తమ బ్రాండ్ చూసే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వరదలా వచ్చి పడుతున్నాయని చెప్పుకునే చంద్రబాబు, నారా లోకేష్లు కీలక కంపెనీలను ఆహ్వానించేందుకు కూడా ప్రజల సంపదను పెద్ద ఎత్తున ప్రైవేటు కార్పొరేట్లకు దోచిపెడుతున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు చంద్రబాబు సర్కార్ గతానికి భిన్నంగా పవర్ ప్రాజెక్టులను అస్మదీయ కంపెనీలకు పెద్ద ఎత్తున కేటాయిస్తూ తీవ్ర విమర్శలను ఎదుర్కొంటుంది. ఈసారి కూటమి సర్కారులో గనుల శాఖ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని శాఖల్లో అవినీతి పీక్కు చేరిందనే విమర్శలు ఉన్నాయి. ఇక అమరావతి టెండర్లలో అవినీతి గోల్మాల్ వ్యవహారం అయితే కొత్త శిఖరాలకు చేరిందనే చర్చ అటు రాజకీయ అధికార వర్గాల్లో సాగుతుంది. చంద్రబాబు నాయుడు ఈసారి క్యాబినెట్లోకి ఎక్కువగా కొత్త వాళ్ళను, లైట్ వెయిట్స్ను తీసుకొని పరిపాలన అంతా కూడా జగన్ తరహాలోనే కేంద్రీకృతం చేశారనే అభిప్రాయం ఎక్కువ మంది టీడీపీ నేతలే వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది సీనియర్ మంత్రులు మినహా చాలా మందిని రిమోట్ కంట్రోల్ ద్వారా నడిపిస్తున్నారనే చర్చ కూడా సాగుతుంది. పార్టీ విషయానికి వస్తే కూటమిగా కలిసి పోటీ చేసిన టీడీపీ రికార్డు విజయాన్ని దక్కించుకుంది. అయినా సరే టీడీపీ ఎమ్మెల్యేలతో పాటు కేడరు, ఇతర నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పార్టీ కేడరే అధినాయకత్వంపై అసంతృప్తితో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టిన ఉదంతాలు ఎన్నో. అధికారంలో ఉంటే ఒకలా, ప్రతిపక్షంలో ఉంటే ఒకలా మాట్లాడటం చంద్రబాబు నాయుడుకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటే. ఇవన్నీ గమనించే చాలామంది కేడర్ పార్టీని నమ్ముకొని పనిచేస్తే రాబోయే రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందనే భయంతో చాలా కాలంగా దూరంగా ఉంటూ వస్తున్నారనే చర్చ కూడా పార్టీ నాయకుల్లో సాగుతుంది. ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే రాబోయే రోజుల్లో టీడీపీకి గడ్డు పరిస్థితులు ఎదురుకాక తప్పదనే చెప్పొచ్చు. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన కొత్తలోనే జగన్మోహన్ రెడ్డి హయాంలో వెలుగు వెలిగిన కార్పొరేట్ కంపెనీలతో టీడీపీ సర్కార్ అంటకాగటము, జగన్ ప్రభుత్వంలో హవా చలాయించిన అధికారులకే కీలక పోస్టులు ఇవ్వటం కూడా చాలామంది టీడీపీ నాయకులను, కేడర్ను విస్మయానికి గురి చేసింది. ఇదే అంశంపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తాయి. సోషల్ మీడియాలో దీనిపై బహిరంగంగా కూడా విమర్శలు గుప్పించారు. చంద్రబాబు కేబినెట్లోని మంత్రుల్లో కొంతమంది తప్ప పెద్దగా ఇంపాక్ట్ చూపించే వాళ్ళు లేరనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల్లోనే ఉంది. రాబోయే రోజుల్లో అయినా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిద్దుబాటు చర్యలు చేపడతారా లేక ఇదే ట్రెండ్ కొనసాగిస్తారా అన్నది వేచి చూడాల్సింది. మరోవైపు చంద్రబాబు సర్కార్ జగన్మోహన్ రెడ్డి తరహాలోనే భారీ ఎత్తున అప్పులు చేస్తుందనే విమర్శలు కూడా మూటగట్టుకుంటుంది. Please subscribe T G T V.